అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పొత్తు మరో 10 ఏళ్ళు ఉంటుంది, 15 ఏళ్ళు ఉంటుంది, 20 ఏళ్ళు ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని మేము పూర్తిగా గాడిలో పెడతాం, రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకువెళ్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు. సరే, బాగానే ఉంది. రాష్ట్రం బాగుండాలంటే మేబీ అదే ఉండాలని కోరుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 ఏళ్ల పరిపాలన చూసిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఈ 10 నెలల్లో కొంచెం బెటర్, బాగానే చేశారు. రోడ్లు కావచ్చు, చాలా విషయాల్లో కొంత గత 5 ఏళ్ల పరిపాలనతో పోలిస్తే ఈ ప్రభుత్వం చాలా విషయాల్లో పాజిటివ్గానే ఉంది. అయితే వీళ్ళేమో మేము పొత్తులో ఉంటాము, మా మధ్య ఐక్యత బాగానే ఉంటుంది, సమన్వయం బాగానే ఉంటుందని పదే పదే చెప్తున్నారు. చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా సెట్ చేసుకుంటాము అని. కానీ కొన్ని నియోజకవర్గాల విషయంలో మాత్రం యాక్ట్ చేస్తున్నారు, నటిస్తున్నారు అంతే. పైకి వీళ్ళు బాగానే ఉంటున్నారు, గ్రౌండ్లో మాత్రం పరిస్థితి చేదాటిపోతుంది, చెడిపోతుంది. పిఠాపురం నియోజకవర్గంలో చూడండి, నిన్న మొన్న ఆయన నాగబాబు గారు, ఎమ్మెల్సీ నాగబాబు గారు పర్యటించారు. అక్కడ నాగబాబు గారు పర్యటనలో శిలాఫలకాల మీద ఎక్కడా చంద్రబాబు నాయుడు గారి పేరు లేదు, సీఎం గారి పేరు లేదు, అండ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్మ గారి పేరు. అంటే ప్రోటోకాల్ ప్రకారం ఆయన పేర్లు వేయక్కర్లేదులే, మాజీ ఎమ్మెల్యేల పేర్లు వేయరు ప్రోటోకాల్ ప్రకారం. ఆయనకి ఏమైనా పదవి ఉంటే, నామినేటెడ్ పదవి ఉంటే, ప్రభుత్వ పదంగా ప్రోటోకాల్ ఉంటే అప్పుడు ఆయన పేరు వేస్తారు. కానీ సీఎం గారి పేరు కూడా ఇలా. దాంతో అక్కడ టీడీపీ వాళ్ళు 2 రోజుల నుంచి కూడా విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు నాగబాబు గారు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు, జై వర్మ, జై టీడీపీ, జై చంద్రబాబు అంటూ నినాదాలు. దానికి పోటీగా ఈ జనసేన పార్టీ వాళ్ళు కూడా జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అని నినాదాలు. ఇది దేనికి సంకేతం? అసలు దేనికి సంకేతం? ఒకరు ఒకరు బల ప్రదర్శన చేయాల్సిన అవసరం ఏముంది? పొత్త అది పొత్త, అది పొత్తు ధర్మమా? అది స్నేహమా? అది స్నేహబంధమా? ఎలా, ఏ విధంగా అవుద్ది? ఎదురెదురుపడి నినాదాలు చేసుకొని ఒకరినొకరు రెచ్చగొట్టుకొని చివరికి ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు కూడా చేసుకున్నారంట. టీడీపీ వాళ్ళ మీద జనసేన వాళ్ళు కంప్లైంట్ చేశారు, జనసేన వాళ్ళ మీద టీడీపీ వాళ్ళు కంప్లైంట్ చేశారంట. టీడీపీ వాళ్ళ మీద కేసులు కూడా నమోదయ్యాయంట పిఠాపురంలో. అయితే అది వెరిఫై చేయాలి, ఏం సెక్షన్లు పెట్టారు ఏంటని చూడాలే, కానీ అట్లీస్ట్ ఫిర్యాదులు చేసుకున్న మాట వాస్తవం. మరి ఇది ఎక్కడ సంస్కృతి అండి? పొత్తు అంటున్నారు, 10 ఏళ్ళు కలిసి ఉంటామంటున్నారు, 15 ఏళ్ళు కలిసి ఉంటామంటున్నారు. డిప్యూటీ సీఎం గారు సొంత నియోజకవర్గంలో కొట్టుకునే వరకు వెళ్తుంది. కేవలం కొట్టుకోలేదు అంతే, మిగిలినవి అన్నీ కూడా జరిగాయి. సో ఇది దేనికి సంకేతం? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నటిస్తున్నారు అంతే, జస్ట్ కలిసినట్టు నటిస్తున్నారేమో. ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఆ నియోజకవర్గంలో పరిస్థితి చక్కదిద్దకపోతే సేమ్ పోలవరం నియోజకవర్గంలో కూడా విషయం బయటపడట్లా, కానీ రేపో మాపో ఉంటుంది. నెల్లిమర్ల నియోజకవర్గంలో విషయం బయటపడట్లా, కానీ అతి త్వరలోనే గట్టిగా ఉంటుంది. అలాగే యలమంచిలి నియోజకవర్గంలో కూడా అంతే, విషయం బయటపడట్లా, కానీ అతి త్వరలోనే వస్తాయి, బయటకు వస్తాయి, చాలా విషయాలు బయటకు వస్తాయి. ఇలా అంటే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోటే కాదు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట, జనసేన పార్టీ స్ట్రాంగ్గా ఉన్న చోట కూడా ఈ విభేదాలు వస్తున్నాయి. టీడీపీ ఎమ్మెల్యేలు కూడా జనసేన వాళ్ళని కొంతవరకు కలుపుకోవట్లా. ఇప్పుడు ఉదాహరణకు నేను నిన్న ఒక వీడియో చేశాను, నేను మన ఛానల్లో నిన్న ఒక వీడియో చేశాం దీనికి సంబంధించి, ఈ పిఠాపురంలో గొడవకు సంబంధించి. అక్కడ చాలామంది ఏం కామెంట్ చేశారంటే, జనసేన పార్టీ వాళ్ళు, ఒకసారి మీకు చూపిస్తా, What is your problem? నీ బాధ ఏంటి అర్థం కావట్లేదు. నా బాధ ఏముంది, ఇది నా ఛానల్లో నేను చెప్తా, మీరు కామెంట్ చేశారు, మీ బాధ ఏంటి? నేను నా ఛానల్, నేను అక్కడ జరిగింది చెప్తున్నా, అక్కడ ఏం జరిగిందో అది నేను చెప్పాలి, నా పని, నా వృత్తి అది, నా ఛానల్ పని అది. మీరు నీ బాధ ఏంటని మీరు కామెంట్ చేయడం ఏంటి? ఇది పిచ్చి కామెంట్లే. ఇంకా నయం నీ పేరు లేదు అనలేదు. వర్మను దూరం పెట్టడం వెనక జనసేనకు పిఠాపురంలో మంచి పట్టుదల పొందాలని చూస్తుంది. తమరు చాలా తెలివిగా టీడీపీకి సపోర్ట్ చేస్తుంటారు సార్, వెరీ గుడ్. ఈడొకడు, నేను ఒక్కో వీడియోకి ఒక్కో పార్టీకి సపోర్ట్ చేస్తాను, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేస్తానో నాకే తెలియదు. నేను సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి, సబ్జెక్ట్ని బట్టి ఏది తప్పు ఉంటే అది తప్పు చెప్తా, ఏది ఒప్పు ఉంటే అది ఒప్పు చెప్తా. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో జరిగింది జరిగినట్టు చెప్పా, అది జనసేన పార్టీ వాళ్ళు నేను టీడీపీ వాడిని అని చెప్పి కింద కామెంట్లు చేస్తారు. అది వాళ్ళ కర్మ, అది వాళ్ళ ఇంగితం, వాళ్ళ తెలివి, వాళ్ళ మెచ్యూరిటీ అంతే అనుకోవచ్చు. నేను పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి సంబంధించిన చేసిన వీడియోస్ ఎన్ని ఉన్నాయి? సో నేను టీడీపీని విమర్శించిన వీడియోలు ఎన్ని ఉన్నాయి? సో అంటే ఇక్కడ ఏం చేశారంటే చాలామంది కామెంట్లు కింద ఉన్నాయి, చాలా కామెంట్లు కింద ఉన్నాయి, మీరు కూడా చదవచ్చు. సో చాలా నియోజకవర్గాల్లో టీడీపీ వాళ్ళు కూడా జనసేన పార్టీని కలుపుకోవట్లేదు అని చేశారు. ఇదిగో మిగిలిన 175 నియోజకవర్గాల్లో జనసేనకు ప్రాధాన్యం ఇస్తున్నారా పసుపు శ్రీనివాస్ అని ఒకడు ఎవడో పెట్టాడు. తర్వాత మీరు అతే అనే మాట ఆపబోయే నీ టీడీపీ డప్పు. ఈ జనసేన వాళ్ళతో ఇదే బాధ అండి. పాపం ఒక్క వీడియో వాళ్ళకి వ్యతిరేకంగా చేసిన పొలవని వచ్చేస్తారు, వచ్చి ఈ టీడీపీ టీడీపీ నేను టీడీపీ వాడిని, నేను టీడీపీ వాడిని అంటారు. ఇదే నేను జనసేనకు అనుకూలంగా వీడియోలు చేస్తే వాళ్ళు స్టేటస్లు పెట్టుకుంటారు. సిగ్గు లజ్జ ఉండాలి కనీసం. అరే ఈ టీడీపీ వాడు ఈ వీడియోలు మనం స్టేటస్లు పెట్టకూడదనే సిగ్గు లజ్జ ఉండాలిగా. వీళ్ళకి వ్యతిరేకంగా కూడా నేను చేయను, అక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్తా. పిఠాపురం నియోజకవర్గంలో ఏం జరిగింది అది నేను చెప్తా. సో దానికి ఒకేసారి వచ్చి నువ్వు టీడీపీ వాడివి, నువ్వు టీడీపీ వాడివి, నీ ఏడుపు ఏంటి, నీ బాధ ఏంటి అంటారు. అదే మన ఛానల్లో జనసేన పార్టీ మంచి చేస్తే మంచి అని చెప్పామనుకో, అదేమో స్టేటస్లో పెట్టుకుంటారు, ఇవి కదా మాకు కావాలంటారు. అంటే పొగడ్డం కావాలా, మీ తప్పు చెప్పేవాడు వద్దా? మీలాంటి ఇమ్మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు, అంటే అందరినీ అనట్లేదు, కొంతమందిని ఉద్దేశించి అంటున్నా, జనసేన పార్టీలో కొంతమందిని ఉద్దేశించి మళ్ళీ అంటున్నా, ఇమ్మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు, ఇంగిత జ్ఞానం తక్కువ ఉన్నవాళ్ళు, కేవలం మాకు భజనలు మాత్రమే కావాలి అని కోరుకునే వాళ్ళు దయచేసి మా ఛానల్ చూడొద్దు. ఇది అటువంటి ఛానల్ కాదు, ఇది భజనలు చేసే ఛానల్ కాదు. మొత్తం ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఇదిగో సీను అన్నగారు జనసేన అంటే నీకు ఎందుకు అంత కోపం అంటే ఆవిడ వచ్చాడండి టీడీపీ జర్నలిస్ట్. వీళ్ళందరూ జనసేన పిల్లలే, వీళ్ళందరూ జనసేన వాళ్ళే. ఇదిగో ఎప్పుడు జనసేన మీద పడి ఏడుస్తూ ఉంటారు.
నాగబాబుకి రాజకీయాలు ఎందుకు, నీ ఛానల్ మూసుకో ఇక్కడ. సో ఇదంతా ఓవరాల్గా చూసుకుంటే పోలవరం నియోజకవర్గంలో ఇక్కడ అలాగే ఉంది, ఇక్కడ టీడీపీ కార్యకర్తలు దూరం అయ్యారు అని చెప్పి రాశారు. సో ఇక్కడ ఓవరాల్గా చాలా నియోజకవర్గాల్లో కమ్యూనికేషన్ లేదు అని మనకు చాలా క్లియర్గా అర్థమైంది. చాలా నియోజకవర్గాల్లో అంటే టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన పార్టీని కలుపుకోవట్లేదు, జనసేన పార్టీ ఉన్న చోట టీడీపీ వాళ్ళని కలుపుకోవట్లేదు అనేది ఈ కామెంట్ల ద్వారా అర్థమైంది అండ్ చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో దీనివల్ల నేను ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే చాలా నియోజకవర్గాల్లో కమ్యూనికేషన్ లేదు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ చేయాల్సింది, నేను ఎందుకు వాళ్ళు నటిస్తున్నారు అని నేను ఎందుకు పెట్టానంటే, పిఠాపురంలో కంట్రోల్ చేయొచ్చుగా, పిఠాపురంలో వర్మ గారిని నాగబాబు గారిని కంట్రోల్ చేయొచ్చుగా. ఏ వర్మ గారికి చంద్రబాబు గారు చెప్పలేరా, ఏమయ్యా నీకు ఎమ్మెల్సీ పదవి ఈ సంవత్సరమో వచ్చే సంవత్సరం ఎప్పుడో ఒకసారి ఇస్తాము, ఇచ్చే వరకు నువ్వు ఆగు, నువ్వెందుకు జనసేన వాళ్ళని రెచ్చగొడుతున్నావు అని చంద్రబాబు గారు వర్మ గారికి చెప్పలేరా? చెప్పొచ్చుగా. ఎందుకు యాక్ట్ చేస్తున్నారు? ఎందుకు వర్మ గారిని అలా ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నారు? వర్మ గారి బ్యాచ్ను ఎందుకు అలా రెచ్చగొడుతున్నారు జనసేన మీద? అది టీడీపీ తప్పు. ఇక్కడ జనసేన వాళ్ళు అయినా సరే ఆగొచ్చుగా, అరే ఆయన సీటు త్యాగం చేశాడు, ఆయన మన తరపున ప్రచారం చేశాడు, మన కోసం పనిచేశాడు, కాబట్టి వాళ్ళకు ప్రయారిటీ ఇద్దాము, వాళ్ళకు ప్రాధాన్యత ఇద్దాము, మనతో పాటు సమాన హక్కులు ఇద్దామని వీళ్ళకైనా ఆ ఇంగితం ఉండాలిగా. వీళ్ళు కూడా యాక్ట్ చేస్తున్నారు, వీళ్ళు కూడా వాళ్ళని రెచ్చగొడుతున్నారు. మరి దీన్ని నటించడం అంటారా ఇంకేమంటారు? పిఠాపురం నియోజకవర్గంలో కేవలం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు యాక్షను, ఓవర్ యాక్షను, నటన ఆ నియోజకవర్గ రాజకీయాల్లో కనిపించేస్తుంది. వర్మ గారినేమో చంద్రబాబు గారు కంట్రోల్ చేయట్లా, పవన్ కళ్యాణ్ గారేమో అంతా చూస్తూ తనకేం తెలియనట్టు సైలెంట్గా ఉండి నాగబాబు గారిని పుష్ చేస్తున్నారు. సో ఈ పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయమే రేపు పొద్దున్న మిగిలిన నియోజకవర్గాల్లో జరగదని గ్యారంటీ ఏంటి? వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళకి వీళ్ళకి పొత్తు 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 25 ఏళ్ళు, 50 ఏళ్ళు, 100 ఏళ్ళు ఉండాలి. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కేడర్ కొట్టుకుసావాలా, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవాలా? మరి దాన్ని చిన్నగా ఉన్నప్పుడేగా పరిష్కరించాలి. ఇప్పుడు మొక్కై వంగనిది మానై వంగుతుందా అంటారు. మరి స్టార్టింగ్ దశలో ఉన్నప్పుడు విభేదాలు చిన్న చిన్నగా ఉన్నప్పుడు పరిష్కరించకుండా, సమన్వయం చేసుకోకుండా వాళ్ళు ఒకరినొకరు రెచ్చగొట్టుకొని, ఒకరి జెండాలు ఒకరు చూపించుకొని, ఒకరి మీద ఒకరు నినాదాలు చేసుకొని, ఒకరి బల ప్రదర్శన ఒకరు చేసుకొని అంతవరకు తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇంకో నెల రోజుల్లోనో 2 నెలల్లోనో నాగబాబు గారు మళ్ళీ వెళ్ళారు అనుకోండి, కొట్టుకుంటారు. అది నెక్స్ట్ స్టేజ్. సో అక్కడ వరకు వెళ్ళే వరకు ఆగుతారేమో, అందుకే వీళ్ళు నటిస్తున్నారు అని నేను పెట్టా. ఇక్కడ ఇద్దరిది తప్పు ఉంది, రెండు పార్టీల వాళ్ళది తప్పు ఉంది. కాకపోతే ఇందులో కొంతమంది ఇమ్మెచ్యూరిటీ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక పార్టీ మీద ఏడుస్తారు, లేదా మా ఛానల్ మీద ఏడుస్తారు, అది వేరే విషయం. 100 సార్లు అంట కొంతమంది ఇమ్మెచ్యూర్డ్ ఫిలోస్ ఉన్నారు ఆ పార్టీలో. అటువంటి వాళ్ళు దయచేసి నా ఛానల్ చూడకపోయినా పర్వాలేదు, ఏది ఉంటే అదే చెప్తాను నేను, ఏది అక్కడ జరుగుతుందో అదే చెప్తా. ఏ పార్టీ అయినా నాకు ఒకటే, don't care. ఈ రాష్ట్రంలో ఏ పార్టీతో నాకు రిలేషన్స్లో, ఈ రాష్ట్రంలో ఏ పార్టీని నేను కేర్ చేయను. పచ్చిగా చెప్తా, ఇంకా కొన్నాళ్ళు అయితే ఇంకా పచ్చిగా చెప్తా. గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నవి టీడీపీ constituency అని అవని, జనసేన పార్టీ constituency అవని.
ఏ పార్టీ constituency అవని ఇంకా పచ్చి నిజాలు కొన్ని చెప్తాం. కొంచెం టైం ఉంది. Thank you.